ఇరవై ఏడు కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. ఆ రోజున పల్లె పండుగ కార్యక్రమం పెనమలూరు నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ గారు, ఇక్కడ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ప్రారంభించడం జరిగింది.
ఆ లోగోలు డౌన్ ఎందుకు అంత పైకి లోగోలు?
ఆ సందర్భంలో గొడవర్రు రొయ్యూరు రోడ్డు బాగా ధ్వంసమైపోయి ఉంది. ప్రయాణానికి చాలా తీవ్ర ఇబ్బందులు గురవుతూ ఉన్నారు. ఇది పైగా కరకట్ట మీద నుంచి ఎయిర్పోర్ట్కి కనెక్టివిటీ రోడ్డు అని చెప్పగానే ఆ రోజున మూడు కోట్ల రూపాయలు ఈ రోడ్డుకి శాంక్షన్ చేయడం జరిగింది.
నా లోగో అసలు ఏది
ఈరోజు
ఆయన లేపిన కొద్దిగా లేపుతున్నాడు ఆయన.
పవన్ కళ్యాణ్ గారు సడన్గా ఆకస్మిక తనిఖీలు పెట్టుకొని రోడ్డు క్వాలిటీలు కూడా చెక్ చేయడం జరిగింది.
డౌన్ చేస్తే అందరికి వస్తుంది అన్న.
గతంలో అభివృద్ధి చేయకపోగా అరాకొరా ఎక్కడన్నా జరిగితే వైసీపీ కార్యకర్తలు వాళ్ళ ఉపాధి పథకం కింద ఉపయోగించుకున్నారు. ఎక్కడా కూడా క్వాలిటీ అనేది లేదు.
ముందుకు పెట్టరా,
మా నియోజకవర్గంలోనే చాలా చోట్ల సిమెంట్ రోడ్లు వేస్తే అవి చీపురులతో ఊడుస్తూ ఉంటే లేచిపోయే పరిస్థితి ఉంది.
నాకు పడుతుందిరా. ముందుకు పెట్టి ఎక్కడికి వాళ్ళు ఎక్కడ పెట్టారు, నువ్వు ఎక్కడ పెడతావు?
ఇది రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలకి ఒక హెచ్చరిక లాంటిది. అందరూ కూడా ఎక్కడా కూడా క్వాలిటీ లేకుండా వర్కులు చేస్తే వారి మీద చర్యలు తీసుకుంటానికి ఇది ఒక అవకాశంలాగా ఉపయోగపడుతుంది, ఒక హెచ్చరికలాగా అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు ఈ రోజున ఆకస్మిక తనిఖీకి రావడం జరిగింది.
ఏం మార్చుకోవా?
ఈ వర్క్ ఏదైతే తనిఖీ చేసినప్పుడు మరి ఈ వర్క్ కూడా దాదాపుగా అంచనాలకు మించి వాళ్ళ యొక్క క్వాలిటీకి సరిపోవడం జరిగింది. ప్రతి లేయరు కూడా చెక్ చేసి ఎక్కడైతే ఒక వన్ ఫీటు అంటే బీటీ లేయరు దాదాపు ఒక ఫార్టీ ఎంఎం ఏమో కట్ చేయడం జరిగింది, లేయరు ట్వంటీ ఫైవ్ ఎంఎం. ఆ తర్వాత మరి వెట్ మిక్స్, వెట్ మిక్స్ తర్వాత జిఎస్పి, ఇవన్నీ కూడా లేయర్లు కట్ చేసి ఒక అడుగు తీస్తే థర్టీన్ ఇంచెస్ లేయర్ ఇక్కడ కట్ చేసినప్పుడు రావటం జరిగింది. క్వాలిటీ కంట్రోల్ అలాగే డిపార్ట్మెంట్ అందరూ కూడా చెక్ చేసి ఈ రోజున అలాగే ఇప్పుడు సిమెంట్ రోడ్లకు కూడా ఈ గ్రామంలో జరుగుతూ ఉన్నాయి. కంప్లీట్ అయిన రోడ్లకి తనిఖీ చేయడానికి గుడివాడలో కూడా పెట్టుకున్నారు, అక్కడ కూడా వెళ్ళబోతా ఉన్నాం.
Okay sir.
Okay, thank you very much sir.